Hi friends, next వీడియోలో పోస్ట్ చేశాను చెప్పాను కదా, ఈ trending నడుస్తున్న dress మీద దుపట్టా కటింగ్ స్టిచ్చింగ్ ఎన్ని ఇంచులు తీసేసుకోవాలి, వెడల్పు పొడవు వచ్చేసి, అలాగే లేస్ ఏ విధంగా తీసుకోవాలి అండ్ నాడ ఎంత తీసుకోవాలి అనేది కూడా వివరంగా అయితే చెప్తాను. ఎవరైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి మన వీడియోని. ఎవరైతే కొత్తగా ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరితో షేర్ చేయండి, ఓకేనా. అండ్ స్కిప్ చేయకుండా చూడండి, సగం సగం అర్థమవుతుంది మీకు. స్కిప్ చేసేసుకుంటూ వెళ్తే పూర్తిగా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. కన్ఫ్యూజ్ ఏముండదు, చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వీడియోలకైతే వెళ్ళేద్దాం. ఫస్ట్ అయితే పొడవు వచ్చేసి ముప్పై ఐదు ఇంచులు, ఇక్కడ వెడల్పు వచ్చేసి ఇరవై మూడు ఇంచులతో అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా కొలుచుకున్న తర్వాత దీనికి పట్టీ కావాలి కదా, నడుముకి పట్టీ వచ్చేసి ఈ విధంగా తీసుకున్నాను. ఆల్రెడీ అయితే నేను లెక్కర పీస్ని అయితే అటాచ్ చేసేసాను. నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను ఏ విధంగా అటాచ్ చేయాలో. ఇప్పుడైతే స్టిచ్చింగ్లోకి వెళ్ళేద్దాం. ఫస్ట్ అయితే ఇలాగా రెండు సార్లు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఇలాగా స్టార్టింగ్ నుంచి ఈ విధంగా కూరున్న సైడ్ లేకుండా ఇటు సైడ్ నుంచి మనం కట్ చేస్తుంటాం కదా, పోగులు లేకుండా రెండు సార్లు ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కుట్టుకుని రావాలి. రఫ్ చేసేయండి ఫస్ట్ స్టార్టింగ్లో, ఓకేనా. రఫ్ చేసేసి ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేసేయాలి రెండు సార్లు. పట్టి అనేది మరీ ఎక్కువ వెడల్పు పెట్టకండి, మీడియంగా పెట్టండి. మరీ అంత సన్న కాదు, మరీ అంత వెడల్పు ఎక్కువ అవసరం లేదు, ఓకేనా. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుడుతూ రావాలి. ఇక్కడ చివర్లు ఇక్కడ సైడ్కి ఇలాగా రెండు సార్లు ఫోల్డింగ్ చేయాలి ఇలాగా, ఓకేనా. అలా ఫోల్డింగ్ చేసి మూల దగ్గర సూది కిందికి ఈ విధంగా దింపి పాదాన్ని పైకి ఎత్తేసి ఈ విధంగా ఇలా రెండు సార్లు ఫోల్డింగ్ చేసేసుకుంటూ కుట్టు వేసేసుకుంటూ రావాలి ఇలాగా. మొత్తం రౌండ్గా అయితే వేయకండి. ఇప్పుడు ఇటు సైడ్ వేసేసాము కదా, ఇటు సైడ్ కూడా వేస్తున్నాను కదా, చూపిస్తాను అది కూడా ఎక్కడి వరకు వేయాలో కుట్టు అనేది కూడా. ఇప్పుడు ఇక్కడ వరకు స్టాప్ చేసేసి దారాన్ని అయితే కట్ చేసేయాలి. ఇటు సైడ్ అయితే కుట్టు వేయాల్సిన అవసరం లేదనమాట, ఓకేనా. ఇటు సైడ్ ఓపెన్ పెట్టేసేయాలి ఎలా ఉందో అలానే, ఓకేనా, యాజ్ it ఈజ్గా. ఇప్పుడైతే చూపిస్తాను స్టెప్స్ ఏ విధంగా పెట్టేసుకోవాలనేది. ఈ విధంగా చిన్న చిన్న స్టెప్స్ పెట్టేసుకోవాలి, అంటే ప్లేట్స్ లాగా మనం శారీ కట్టుకుంటే ఏ విధంగా పెడతామో ప్లేట్స్ అలా పెట్టేసేయాలి. ఇలాగా చిన్న చిన్న పెట్టేసేయండి. ఒక ఫైవ్ స్టెప్స్ వస్తే సచ్చ సరిపోతుంది, ఓకేనా. ఫైవ్ ప్లేట్స్ ఈ విధంగా నీట్గా చేత్తోని ఇలాగా రఫ్ చేసేసుకుంటూ ఇలాగా వన్ బై వన్ ఇలాగా కరెక్ట్ పెట్టుకోండి. ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాకుండా నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు లాస్ట్లో వచ్చేదైతే తక్కువ వస్తుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత సేఫ్టీ పిన్ తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. సేఫ్టీ ఉంటే సేఫ్టీ పిన్స్, లేదంటే బాల్ పిన్స్ ఉంటే బాల్ పిన్స్. ఇటు సైడ్ పెట్టేసాం కదా, ఇటు సైడ్ నీట్గా చేసేసుకోవాలి వన్ బై వన్. ఈ విధంగా పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా ఒక సేఫ్టీ పిన్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా, స్టిచ్చింగ్లోకి వెళ్ళొద్దాం. ఇప్పుడైతే అటాచ్ చేసేసుకున్నాం కదా, ఐరన్ కూడా చేసేసుకో dress తీసేసుకోవాలి. dress తీసేసుకొని ఇప్పుడు సేఫ్టీ పిన్ తీసేసేయాలి. ప్లేట్స్లో ఇలాగా ఎక్కువ తక్కువ వచ్చాయి కదా, ఇవి ఏం కాదు వస్తే రాని ఇలాగ పెట్టేసేయాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా ఇలా పట్టుకోవాలి. ఓకేనా, వీడియో చెప్తాను కదా, ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు సేఫ్టీ పిన్ తీసేసుకొని ఇలాగా ఎక్కడ కరెక్ట్ షోల్డర్ ఉంది షోల్డర్ దగ్గర అయితే పట్ పెట్టేసేయాలి పిన్నేసి వచ్చేసి దుప్పట్టకు వచ్చేసి. ఓకేనా, జస్ట్ ఇప్పుడు పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ అయితే చూసుకుందాము. ఫస్ట్ అయితే స్టార్టింగ్ ఇలా పెట్టేసేయాలి. ఓకేనా, ఇలా పెట్టేసిన తర్వాత దుప్పట్టా ఉంది కదా, దుప్పట్టా ఇలా పెట్టేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసి స్టెప్స్ ఉన్నాయి కదా, అది ప్లేట్స్ ఈ విధంగా వన్ బై వన్ ఇలా దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి నెక్ సెంటర్ ఉంది కదా, సెంటర్ దగ్గర ఇక్కడ వచ్చే వరకు ఫస్ట్ ప్లేట్ అంటే ఫస్ట్ స్టెప్ ఉంది కదా, ఫస్ట్ స్టెప్ నుంచి ఈ విధంగా జంప్ చేసుకోవాలి మనం ఇలాగ కరెక్ట్గా. ఓకేనా, ఇప్పుడు dress తీసేసేయాలి. dress తీసేసి ఇలాగా మనం కరెక్ట్గా పెట్టేసుకున్నాం కదా, ప్లేట్స్ వన్ బై వన్ నీట్గా పెట్టేసి ఈ విధంగా చేయి పెట్టేసేయండి, జరగకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద కుట్టు వేయండి ఒక్కటి. ఓకేనా, ఒక్క ప్లే ఒక్క ప్లేట్ కూడా పోకుండా ఉంటుంది మనకి, జారకుండా ఉంటుంది. కరెక్ట్గా ఒకే దగ్గర కూర్చొని ఉంటాయి. ఓకేనా, ఈ విధంగా వీడియో చూపిస్తాను కదా, ఈ విధంగా పెద్ద కుట్టు వేయండి, చిన్న కుట్టు అవసరం లేదు. ఇలా కుట్టు వేసేసిన తర్వాత దారాన్ని కట్ చేసేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా పోగులు ఉన్నాయి కదా, ఆ దారం పోగులు కట్ చేసేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, ఆ క్లాత్ని కూడా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు పట్టి ఉంది కదా, పట్టి కట్ చేసాను కదా, ఆ పట్టి తీసేసుకోవాలి. ఇప్పుడు పట్టి లెక్కరా పీస్ జాయిన్ చేసి చెప్పాను కదా, ఈ విధంగా పట్టి తీసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి అంటే సెంటర్ వచ్చే విధంగా సగ భాగం ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ప్రెస్ చేసేసండి. ఆటోమేటిక్గా మనకి ఫోల్డింగ్ పడిపోతుంది. ఓకేనా, ఇప్పుడు కట్ చేసుకోవాలి, సపరేట్ తీసేసుకోవాలి. పార్ట్ పార్ట్ టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ విధంగా సీదా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దుపట్టా మనం స్టిచ్ చేసేసి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ దుపట్టాని తీసేసుకోవాలి.
ఆ దుపట్టా ఈ విధంగా పెట్టేసిన తర్వాత పట్టి ఉంది కదా, ఒక ఒక లేయర్ తీసేసుకోండి. ఒక లేయర్ తీసేసుకొని ఈ పట్టి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసేసుకున్నాను. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి, సెంటర్ లాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని అటువైపు ఒక రెండు ఇంచులు లేదా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఒక రెండు ఇంచులు పెట్టేసేయండి ఈ విధంగా. లెఫ్ట్ సైడ్ తక్కువ వదలండి పట్టి, ఓకేనా. రైట్ సైడ్ వచ్చేసి ఎక్కువ వదిలేసుకోవాలి పట్టి క్లాత్. ఈ విధంగా పెట్టేసి కుట్టేసేసుకుంటూ రావాలి. చిన్న కుట్టు పెట్టేసేయండి, హెచ్చు తగ్గులు లేకుండా కుట్టు వేసేసుకుంటూ రావాలి. ఎవరైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి మన వీడియోని, చాలామందికి అయితే షేర్ అవుతుంది. దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఇంకో క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ తీసేసుకోవాలి, పట్టి క్లాత్. ఇప్పుడు సీదా పెట్టేసుకోవాలి. సీదా పెట్టేసుకొని ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసి స్ట్రైట్గా కుట్టేసేసుకుంటూ రావాలి. అంటే లోపల వైపు వెళ్ళాలి, పోగులు ఏం కనిపించకూడదు మనకి. లోపల వైపు వెళ్ళే విధంగా పట్టి కుట్టుకోవాలి మనము. వీడియోలు చూపిస్తున్న కదా, ఈ విధంగా కుట్టేసేసుకుంటూ రావాలి. లాస్ట్లో దారాన్ని అయితే కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ విధంగా పట్టి అయితే మనం కుట్టేసాం కదా, దీనికి వచ్చేసి నాడ ఉంటుంది కదా, నాడ, ఆ నాడ కుట్టుకోవాలి. నాడ వచ్చేసి ఒక వన్ మీటర్ అయితే సరిపోతుంది. నాడ ఇలా వన్ మీటర్ తీసేసుకోండి. నాడ తీసేసుకొని ఇక్కడ సెంటర్లో అయితే కట్ చేసుకోవాలి. అంటే టూ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వీడియోలు చూపిస్తుంది కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. పట్టి క్లాత్ ఇలా పెట్టేసుకొని సెంటర్లో ఇలా పెట్టేసి ఈ విధంగా రెండు పార్ట్స్ మధ్యలో సెంటర్లో వచ్చే విధంగా ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేయాలి. దారాన్ని కట్ చేసేయాలి. ఇటు సైడ్ కూడా అలానే సెంటర్లో ఇలా పెట్టేసి పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు వేసేయాలి. దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు తిప్పేసుకోవాలి మూలల దగ్గర ఇలాగ టోటల్గా నీట్గా చేసేసేయండి మూల వచ్చే విధంగా. ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకున్న తర్వాత నీట్గా దారం పోగలేకుంటే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. లోపల వైపు ఈ విధంగా పట్టీలాగా లోపలికి వెళ్ళే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. రెండు వైపులా ఫోల్డింగ్ చేసుకొని ఇలాగ వీడియోలు చూపిస్తాను చూడండి, ఈ విధంగా లోపలికి వెళ్ళే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఓకేనా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి. క్లాత్ జరగకుండా ఆ పోగులు మొత్తం లోపలి పోయే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో కుట్టు వేసేసుకుంటూ దారాన్ని కట్ చేసేయాలి, రఫ్ చేసేసి ఈ విధంగా. ఇప్పుడు పట్టి కుట్టేసుకున్నాం కదా, దీనికి లేస్ కుట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని పాదాన్ని పైకి ఎత్తేసి పాదాన్ని కిందికి ఈ విధంగా దింపిన తర్వాత కుట్టు వేసేసుకుంటూ రావాలి. రఫ్ చేయండి స్టార్టింగ్లో, రఫ్ చేసి కుట్టు వేసేసుకుంటూ రావాలి ఈ విధంగా. మీ ఇష్టం, ఒక స్టెప్ వేయాలనుకుంటే ఒక స్టెప్ కూడా వేసుకోవచ్చు లేస్, రెండు స్టెప్లు వేయాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఇలా ఫోల్డింగ్ కోసం కాస్త వదిలి కట్ చేసుకోవాలి లేస్. ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలా కరెక్ట్గా రఫ్ చేసేసేయాలి. దారాన్ని కట్ చేయాలి. ఇప్పుడు ఇంకో కుట్టు వేయాలి, లేకుండా కూర్చోటానికి కాస్త వెడల్పు ఉంది కదా ఈ లైస్ వచ్చేసి, ఈ విధంగా రెండు కుట్టు వేయాలి. ఇప్పుడు రఫ్ చేసేసి దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు నేను రెండో స్టెప్ కూడా వేస్తున్నాను. మీ ఇష్టం, ఒక స్టెప్ వేసుకుంటే వేసుకోవచ్చు లైస్. రెండో స్టెప్ అయితే వేసుకుంటున్నాను. ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసి రఫ్ చేసేసి ఈ విధంగా కుట్టు వేసేసుకుని రావాలి లైస్ పెట్టుకొని. ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి ఫోల్డింగ్ కోసం ఉంచి ఈ విధంగా ఇలా పెట్టేసి ఇలా రఫ్ చేసేసి దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఫస్ట్ టైం ఒక కుట్టు వేసేసాం కదా, రెండో కుట్టు సేమ్ యాజ్ కుట్టు వేసేసుకోవాలి. రెండో కుట్టు కూడా ఇలా దారాన్ని కట్ చేసేయాలి. ఇప్పుడు దీనికి హ్యాంగింగ్స్ అదే నాడస్ ఉన్నాయి కదా, నాడస్కి హ్యాంగింగ్స్కి అయితే కుట్టుకోవాలి. ఓకేనా? ఎంతెంత తీసేసుకోవాలో చెప్తాను. పొడవు వెడల్పు వచ్చేసి నాలుగు ఇంచులు చూసారు కదా, నాలుగు నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలి. అన్నీ టోటల్గా ఈక్వల్ సైజు, లేదంటే ఒక సైజు పెద్ద తీసేసుకోండి, ఇంకో రెండు వచ్చేసి కొంచెం కొంచెం వదిలేసండి. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా ఇంకోసారి ఫోల్డింగ్ చేసి ఇలా రఫ్ చేసేయాలి. ఇలా పెట్టేసేయాలి, స్ట్రైట్గా పెట్టేసి ఈ విధంగా రఫ్ చేసేసి కుట్టు వేసేసుకుంటూ రావాలి. ఇలాగా ఇటు ఇటువైపు ఫోల్డింగ్ చేయండి, ఏమైనా పోగులు ఉంటే కూడా లేకుండా నీట్గా కనిపిస్తుంది మనకి. రఫ్ చేసేసి దారాన్ని కట్ చేసేయాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు స్కై బ్లూ కలర్ ఉంది కదా, స్కై బ్లూ కలర్ తీసుకొని ట్రయాంగిల్ షేప్ లాగా విధంగా ఫోల్డింగ్ చేసుకొని కాస్త గ్యాప్ ఇవ్వాలి. ఆ హ్యాంగింగ్కి ఈ హ్యాంగింగ్కి కాస్త గ్యాప్ ఇచ్చేసి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా రఫ్ చేసేసి కుట్టు వేసేసుకుంటూ ఇక్కడ చివర్లో అయితే ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని రఫ్ చేయాలి. ఇలా రఫ్ చేసి దారాన్ని కట్ చేయాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయాలి. ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇంకో హ్యాంగింగ్ కుట్టాలి కదా, ఆ క్లాత్ తీసేసుకొని ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ చేసుకొని కాస్త గ్యాప్ ఇవ్వాలి. ఈ విధంగా ఇంకో హ్యాంగింగ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలాగా టూ హ్యాంగింగ్స్ అయితే హ్యాంగింగ్ అయితే రెడీ అయ్యాయి. ఇంకా ఇంపార్టెంట్ పని అయితే ఉంది. ఇక్కడ ఒక పెద్ద కుట్టు వేసేసాను, ఆ కుట్టు అయితే విప్పేసేయాలి. ఎందుకంటే చెప్తాను. ఇప్పుడైతే dress తీసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకున్న తర్వాత మనం దుప్పట్టా తీసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్ నడుము దగ్గర పట్టి ఇలాగ పెట్టేసుకొని ఇలాగా పెట్టేసి అది కుట్టు విప్పేసారు చెప్పాను కదా, ఆ కుట్టు విప్పేసి ఈ విధంగా షోల్డర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ పట్టుకొని పట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇలాగ స్టెప్స్ అన్నీ కరెక్ట్ ఇలాగ పెట్టుకోవాలి. ఓకేనా? షోల్డర్ ఎక్కడ ఉందో అక్కడ వరకు వచ్చే విధంగా పట్టుకొని ఇలాగా స్టెప్ బై స్టెప్ ఇలాగ నీట్గా ఒక్కటి జారకుండా కరెక్ట్ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని రఫ్ చేయండి. రఫ్ అనేది చేయండి, లేదంటే స్ట్రైట్గా కుట్టు కూడా వేసుకుంటే ఏం కాదు. రఫ్ చేసేసి స్ట్రైట్గా కుట్టేయండి. రఫ్ చేసేసి ఓన్లీ రఫ్ ఒకటి చేయకండి. నేను రఫ్ ఒకటి చేశాను వీడియో క్లిప్లో, తర్వాత ఒక కుట్టు వేసేసాను. ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత స్ట్రైట్గా కుట్టు కూడా కుట్టండి. కరెక్ట్గా కూర్చుంటుంది, ఆ కుట్టు కనిపించదు. కరెక్ట్ దారం తీసేసుకోండి, కలర్ కనిపించకుండా. trending లో నడుస్తున్న dress and dupatta four years baby girl dress is ready. Thanks for watching.